చెప్పేది ఏంటంటే, పార్టీకి బ్యాట్ జరుగుతూ ఉంటే చూస్తా ఊరుకుంటాం అయితే జరగదు. మేము ఏదో చిన్న పదవుల్లో పెద్ద పదవుల్లో ఉన్నాం. ఇవాళ నువ్వు తప్పు చేశావని చెప్పి నువ్వేదో ముసలి కన్నీరు కాచి పైకి వెళ్ళి నువ్వు నీవు తప్పు చేయలేదనే విధంగా నువ్వు నువ్వు అక్కడ ఏదైనా చేయాలనుకున్నా రేపు నీలాంటి వాడు ఇంకోడు తయారవుతారు. తయారు అవ్వకుండా ఉండాలి అంటే ఈయన పైన మేము కోరుకునేది ఏంటంటే ఈయన పైన చర్యలు కఠిన చర్యలు తీసుకుని ఆయన్ని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా రేపు మేము చేసిన తప్పు అదే తప్పు మేము చేసినా మాకు కూడా అదే అప్లై చేయాలి. మేము తప్పు చేసినా ఆయనకి చేసిందే జరిగే విధంగా జరగాలి. ఎవరు తప్పు చేసిన పార్టీ పరంగా ఒకే విధంగా శిక్ష పడే విధంగా ఉండాలి. అందువల్ల గణేష్ గారి మీద తప్పకుండా పార్టీ అధిష్టానం ముందరకు వచ్చి చర్యలు తీసుకోవాల్సిందిగా మా తాడిగడప మున్సిపాలిటీ కమిటీ తరఫున కోరుకుంటున్నాం.